హాయ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ సరదా టైం. ఈరోజు నేను మా వారు కుస్తీ పడుతా ఉన్నాము, ఎవరి స్టామి స్టామినా ఎక్కువ ఉందని. నువ్వా నేనా పంతం. అందరు బక్కది బక్కది అంటారు కదా, నేను ఎంతవరకు తట్టుకోగలుగుతానో చూడండి మీరు.
ఎవరు గెలుస్తారు చిన్న?
పందెం వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నాము
చీ చీప్గా ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్
ప్రస్తుతానికి. ప్రస్తుతానికి చిన్ను
గెలిచిన వాళ్ళకి మా అత్తమ్మ పదివేలు ఇస్తుంది.
యూట్యూబ్లో గెలిస్తే అన్నీ మీకే.
కాదు చిన్ను, ఎవరు గెలవాలి, అమ్మ నాన్న?
ఎవరు గెలవాలన్నా? ఎవరు గెలవాలి? ఉం?
ఎవరు గెలవాలి బాగా చెప్పు, కరెక్ట్గా చెప్పు. ఎవరు గెలవాలా ఫస్ట్ బాగా చెప్పు.
బాగా ఆలోచించుకొని చెప్పు, ఎవరు గెలవాలి?
అది వల్ల
ఏ అట్ట.
ఇంత డౌన్ ఉంటే ఆడ
డౌన్ ఉంది, డౌన్ ఉంది ఇది.
చీటింగ్ చీటింగ్లు చేయకూడదమ్మా.
నువ్వు పట్టుకొని ఉన్నానా డబ్బులా? ఇదిగోండి ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీస్ చిన్ను చేతికి ఇస్తున్నాను. ఎవరు గెలిస్తే వాళ్ళ చేతికి ఇవ్వాలన్నా, నా చేత తీసుకో. ఓకే, మీ నాన్న చీటింగ్ చేస్తాడేమో చూడు.
దాంట్లో పది రూపాయలు తక్కువ ఉంటుంది అనుకుంటా. దాంట్లో పది రూపాయలు తక్కువ ఉంటుంది అనుకుంటా. పంతం నీది నాది పంతం.
నువ్వేమో పోతున్నావు పక్క పక్కకు ఉండాలా?
నేను ఎట్టుపోతే నీకెందుకు, నేను ఎట్టుపోతే నీకు.
సరే లేదా?
అబ్బా అయ్యా, అరే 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 అరే. అయ్యా, ఇక్కడ సెంటిమెంట్లు లేవు, భార్య గీర్య బిడ్డ అని.
పంతం మీద అమాదా. హే,
ఓయమ్మ,
కావాలని చేయొద్దు, సడన్ గా ఇట్లా అనడానికి నాకు తెలుసు.
అవును, బక్కదే కానీ చాలా గట్టి.
ఇప్పుడు తెలిసిందా సంగతి?
ఎముకలు అడిగి
ఎవరో నన్ను యూట్యూబ్లో వెయిట్ అడిగారు ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకోండి నా వెయిట్ ఎంత, నా బలం ఎంత అని.
ఆ చూడు, చేయి సపోర్ట్ తీసుకో.
నా నా ఇష్టం అండి, నేను ఇటు పెట్టుకున్నాను.
అవునా అండి? సరే అండి.
బట్ చాలా వరకు నేను మిమ్మల్ని డిఫెండ్ చేశా.
అంటే గెలిపించాలని భర్తని.
మా వారిని గెలిపించాలి ఎందుకు అని నేను ఓడిపోయాను,
గట్టి పోటీని ఇచ్చింది.
కానీ టఫ్ కాంపిటీషన్.
నాన్న గెలిచాడు.
నువ్వు నువ్వు నాకు సపోర్ట్ చేయలే, నువ్వు నాకు సపోర్ట్
అయ్యి గెలిచాడు. చిన్న చిన్న అంట అంట.
ఏ నాన్న గెలిచాడు. ఏ
అని చెప్పు
ఏ.
చెప్పు చెప్పు.